హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మనమైతే ఎవ్రీ బర్త్డేకి పిల్లలకి వాళ్ళకి నచ్చినట్టుగా కేక్స్ అయితే రెడీ చేయించుకుంటాం కదా. ఈ మధ్య కాలంలో అయితే, అంతకుముందు అయితే రౌండ్లోనో స్క్వేర్లోనో అలా అయిపోతుంది, కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే పిల్లలకి ఏదన్నా కార్టూన్ నచ్చితే ఆ థీమ్లోనో, లేకపోతే ఇలా కార్ లాగానో బస్ లాగానో ఇలా రకరకాలుగా అయితే మనం బేకరీస్లోకి వెళ్ళి కస్టమైజేషన్ చేయించుకొని ఎక్స్ట్రా అమౌంట్ పే చేసి కేక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాము. అలాంటి కేక్స్ని ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయకుండా నార్మల్ కేక్స్ లాగా చాలా ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే మా బాబుకి కార్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. పిచ్చి పిచ్చిగా డ్రా చేస్తుంటాడు. అందుకని వాడి బర్త్డే కోసం నేనైతే కార్ కేక్ రెడీ చేశాను. నార్మల్గా కార్ కేక్ అంటే కొంచెం స్క్వైర్ టిన్ లాగా ఉంటే కొంచెం ఈజీ అవుతుంది వర్క్ చేయడానికి. ఈరోజు అయితే మనం రౌండ్ టిన్లోనే ప్రిపేర్ చేసి కార్ కేక్ని అయితే డెకరేట్ చేసుకుందాం. అసలు ఏ కేక్ ప్రిపేర్ చేయాలన్నా ఫస్ట్ అయితే మనం ప్రీ హీట్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. అది మర్చిపోయాయి ఈ కేక్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసామే అనుకోండి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, కేక్ సరిగా బేక్ అవ్వదు. అందుకోసం అనేసి నేను ఇక్కడ ప్రీ హీట్కి రెడీ చేశాను. నేను సిమ్లో పెట్టేస్తాను. బ్యాటర్ రెడీ చేసేలోపు అయితే ప్రీ హీట్ అయిపోతుంది. నేను ఇక్కడైతే ట్రోపోలైట్ ప్రీమిక్స్ తీసుకున్నాను. నేనైతే ఇక్కడ 2 కప్స్ ప్రీమిక్స్ తీసుకుంటున్నాను. అంటే 1 kg దాకా చేద్దాం అనుకున్నాను. 2 కప్స్ ప్రీమిక్స్ తీసుకొని కొంచెం ఎక్స్ట్రా తీసాను అనమాట, వేసాను ఇంకా. ఎందుకంటే కొంచెం మనం కటింగ్స్ అవి ఉంటాయి కదా, ఒకవేళ అవి పోయినా మనకి కరెక్ట్ వెయిట్ రావాలంటే 1 కేజీకి, అందుకోసం అనేసి నేను కొంచెం ఎక్స్ట్రా వేశాను. తర్వాత వాటర్ని కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మిక్స్ చేసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ అనేది వాటర్కి ఉండదు. ఒకవేళ గుడ్ రిచ్ ప్రీమిక్స్ అనుకోండి, ఎక్కువ వాటర్ క్వాంటిటీ పడుతుంది. ఇప్పుడు నేను ట్రోపోలైట్ వాడుతున్నాను. గుడ్ రిచ్తో పోలిస్తే ట్రోపోలైట్ అనేది కొంచెం తక్కువ వాటర్ పడుతుంది అనమాట. ఇలా కరెక్ట్ మెజర్మెంట్ ఏమి ఉండదు. ఏదైనా ఇంకా వేరే వేరే బ్రాండ్స్ ప్రీమిక్స్ కూడా ఉంటాయి కదా, దాన్ని బట్టి మనం ఫస్టే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా అయితే ఉంటుంది. నేను ఈరోజు అయితే rasamalai ఫ్లేవర్లో చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడైతే 1 టీ స్పూన్ ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఎసెన్స్ అనేది కొంచెం స్ట్రాంగ్ స్మెల్ ఉందన్నమాట. ఒకవేళ లైట్ స్మెల్ ఉందనుకోండి 2 టీ స్పూన్ అయితే యాడ్ చేయాలి. 2 కప్స్ తీసుకున్నాం కాబట్టి. ఇది స్ట్రాంగ్ స్మెల్ ఉంది కాబట్టి నేను 1 టీ స్పూనే యాడ్ చేశాను. తర్వాత ఎల్లో జెల్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, 2-3 డ్రాప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అనమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. rasamalai flavour కాబట్టి నేనైతే కొంచెం కలర్ కూడా యాడ్ చేశాను. అలాగే ఇక్కడ నేను 2 టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది ఎలాంటి స్మెల్ ఉండకూడదు, నేను ప్రతిసారి చెప్తాను. ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మన కేక్ ఫ్లేవర్ అనేది పాడవుతుంది. ఆయిల్లో ఎలాంటి స్మెల్ ఉండకూడదు. 2 టీ స్పూన్స్ అయితే నేను ఆయిల్ యాడ్ చేశాను. నేను తర్వాత ఇక్కడ 8 ఇంచ్ కేక్ టిన్ తీసుకున్నాను. 8 ఇంచ్ కేక్ టిన్ తీసుకొని చక్కగా ఆయిల్ అంతా గ్రీస్ చేస్తున్నాను. ఎక్కడా వదిలేయకుండా మొత్తం ఆయిల్ అంతా గ్రీస్ చేసామనుకోండి, మన కేక్ స్పాంజ్ అనేది ఈజీగా డీమోల్డ్ అయిపోతుంది. తర్వాత బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసి ముందుగానే మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాంటి స్టాండ్ కానీ ఏదైనా వేసి పెట్టుకుంటే మన ఉప్పు కానీ అలాంటివి వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఈ కేక్ టిన్ పెట్టేసి నేనైతే 40 మినిట్స్ అయితే బేక్ అవడానికి టైం పట్టింది నాకు.
ఒకవేళ మనం తీసుకునే టిన్ పట్టి కూడా బేకింగ్ టైం అనేది కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు. అదే 7 ఇంచ్ కేక్ టిన్లో నేను ఇది బేక్ చేసుకున్నాను అనుకోండి, ఇంకొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు 8 ఇంచ్ అనుకోండి 40 మినిట్స్ సరిపోయింది, ఎందుకంటే కొంచెం విడ్త్ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి త్వరగా బేక్ అవుతుంది అనమాట. నేను 40 మినిట్స్ తర్వాత చెక్ చేశాను, చక్కగా ఇలా కేక్ అయితే బేక్ అయిపోయింది. ఒకసారి టూత్పిక్ తీసుకొని 4-5 చోట్ల ఇలా గుచ్చి చెక్ చేసుకుంటున్నాను. ఆ టూత్పిక్ డ్రైగా వచ్చింది కాబట్టి కేక్ టిన్ తీసి వెంటనే పక్కకు పెట్టేస్తున్నాను. ఒకవేళ అలాగే వదిలేస్తే ఓవర్ బేక్ అయిపోతుంది, మళ్ళీ మాడిపోతుంది కాబట్టి తీసి వెంటనే పక్కకు పెట్టేసేయాలి చల్లగా అవడం కోసం. కేక్ స్పాంజ్ కంప్లీట్గా కూల్ అయిపోయాక నేను డీమోల్డ్ చేస్తున్నాను. నైఫ్ తీసుకొని సైడ్స్ ఇలా ఒకసారి సపరేట్ చేసామంటే మనకి ఈజీగా అయితే డీమోల్డ్ అయిపోతుంది. నాకు వెంటనే రాకపోయేసరికి అంటుకుపోయిందేమో అని అనుకున్నాను. నేను ప్రీమిక్స్ యూస్ చేసేటప్పుడు బేకింగ్ పేపర్ అనేది ఒక్కసారి యాడ్ చేయను అనమాట. ఒక్కొక్కసారి ఈ మిస్టేక్ కూడా అవుతుంటుంది. ఒకవేళ విరిగిపోయినా నేను సెట్ చేయగలను, ఒక కింద అంటుకుపోయినా నేను ఎల్లో కలర్ క్రీమ్ అలా వేసేసి సెట్ చేయగలను. కాకపోతే క్లీన్గా వచ్చేసింది అనుకోండి వర్క్ ఈజీ అయిపోతుంది కదా, మళ్ళీ బేస్ విరిగిపోతే మళ్ళీ కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా అనేసి కొంచెం అనమాట. కానీ మళ్ళీ ఒకసారి నైఫ్ తీసుకొని మళ్ళీ సపరేట్ చేస్తే అది వచ్చేసింది. ఎంత హ్యాపీ అనిపించింది, అమ్మయ్య అంటుకోలేదులే అనేసి. అలాగే ఈ కేక్ రెడీ చేయడం కోసం అయితే నేను 2 కప్స్ అయితే విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. 250 ml కప్తో 2 కప్స్ అయితే విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. నేనైతే స్నో విప్ యూస్ చేస్తానమాట, బాగుంటుంది అదైతే. తర్వాత 10 ఇంచ్ కేక్ బోర్డ్ తీసుకొని ఫస్ట్ ఒక లేయర్ పెట్టుకొని తర్వాత మనం వాటర్ స్పంజింగ్ చేస్తాం కదా, దాంట్లో rasamalai క్రష్ యాడ్ చేశాను షుగర్ సిరప్లో, అంటే షుగర్ వేయకుండా rasamalai క్రష్ యాడ్ చేశాను ఫ్లేవర్ వస్తుందని. నార్మల్గా అయితే నేను అసలు ఈ rasamalai flavour తెచ్చుకుంది రియల్ rasamalai ఇంట్లో రెడీ చేసుకొని దాంతో కేక్ చేసుకొని తినాలని ఎప్పటి నుంచో ఉన్నదనమాట. నాకు ఇంకా కుదరలేదు. ఆ రోజు కూడా బాబు బర్త్డే రోజు కూడా మరి నాకు వర్క్ ఎక్కువ ఉంది, పైగా చెప్పాను కదా బాబుకి హెల్త్ బాగాలేదు, ఇంక ఇవన్నీ పెట్టుకుంటే కాదని నేను క్రష్ యూస్ చేసేసాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా రియల్ rasamalai ఇంట్లో ప్రిపేర్ చేసుకోనన్నా లేకపోతే బయట నుంచి అయినా తెచ్చుకొని ఒకసారి అయితే టేస్ట్ ట్రై చేయాలి. కేక్ని స్పంజింగ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్ మెజర్మెంట్ ఉండదు, ఇంత షుగర్ సిరప్ వాడాలి ఇంత వాడకూడదు అనేసి. మన కేక్ స్పాంజ్ ఎక్కువ స్మూత్ ఉందనుకోండి అంత ఎక్కువ వాటర్ మనం స్పంజింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కేక్ హార్డ్ అనిపించింది అంటే, అదే కేక్ బేస్ హార్డ్ అనిపించింది అనుకోండి, కొంచెం ఎక్కువ స్పంజింగ్ అనేది మనం చేయాలి. అలాగే కేక్ స్పాంజ్ పెట్టాక మనకు కావాల్సినంత క్రీమ్ లేయర్ పెట్టుకొని మన ఇష్టానికి తగ్గట్టు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ, మనం తక్కువ కావాలనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ rasamalai క్రష్ యాడ్ చేసి పైనుంచి నేను ఇలాగ వైట్ చాక్లెట్ని ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్నాను, దాన్నే వేసుకుంటున్నాను. అది వేసుకున్నాక సేమ్ ఫస్ట్ ఎలా అయితే చేసామో సెకండ్ లేయర్ పెట్టుకొని చక్కగా స్పంజింగ్ చేసుకొని ఆ తర్వాత క్రీమ్ అప్లై చేసి మళ్ళీ rasamalai క్రష్ అలాగే వైట్ చాక్లెట్ సేమ్ ఇలాగే చేసి క్రమ్ కోటింగ్ కూడా చేసుకున్నాను. స్పంజింగ్ మంచిగా చేసి చక్కగా ఫ్రిడ్జ్లో సెట్ అయ్యాక ఎంత టేస్టీగా ఉంటుందంటే నిజానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ కేక్ కూడా.
లాస్ట్ టైం మా అక్క ఫోన్ చేసి నేను ఇవాళ rasamalai కేక్ తెప్పించాను బేకరీలోంచి, తిన్నాం కానీ ఎలాంటి టేస్ట్ లేదే, నార్మల్ వెనీలా కేక్ ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది అని ఉన్నది, అసలు ఏమీ దాంట్లో సపరేట్గా టేస్ట్ అనేది అర్థం కాలేదన్నది. ఇదే మనకి బేకరీస్లో ఉన్న తేడా అనమాట. మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా ఇది చూడండి, మనం క్రష్ rasamalai వాడాము, ఎసెన్స్ rasamalai వాడాము. ఒకవేళ రియల్ రసమలైతో చేసుకుంటే అసలు ఆ టేస్టే బ్రహ్మాండంగా ఉంటుంది rasamalai కేక్. మిగతా కేక్స్ కన్నా కూడా ప్రైస్ ఎక్కువ తీసుకుంటారు. మిగతా కేక్స్ 800 అనుకోండి, కూల్ కేక్స్ మన దగ్గర, ఇది ఒక 100 ఎక్స్ట్రాను 200 ఎక్స్ట్రాను తీసుకుంటారు, కానీ ఏమీ చేంజ్ చేయరు, అలాగే స్పాంజ్ ఇస్తారు చాలా చోట్ల. కొన్ని చోట్ల కరెక్ట్గా ఇవ్వచ్చేమో, చాలా చోట్ల అయితే అలానే ఉంది. పాపం తను చెప్పింది అన్నమాట, 2 టైమ్స్ తెప్పించాను, 2 టైమ్స్ అసలు ఎలాంటి ఫ్లేవర్ తగలలేదు అనేసి. అదే చక్కగా మనం ఇంట్లో అయితే ఇలాగా కొన్ని ఐటమ్స్ తెచ్చి పెట్టుకుంటే మనకు నచ్చిన ఫ్లేవర్లు మనకు కావాల్సినప్పుడు మనకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసుకొని మన ఇంట్లో అకేషన్ అయితే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. నేను క్రమ్ కోటింగ్ చేశాక ఈ తర్వాత కట్ చేయాలి కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ పైనే ఫ్రిడ్జ్లో సెట్ చేశాను. ఒకవేళ టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు సెట్ చేసుకుంటే బెటర్. తర్వాత నేను కార్ని బ్లూ కలర్లో రెడీ చేయాలనుకున్నాను అనమాట. మనకి ఎప్పుడైనా డార్క్ కలర్ కావాలంటే ఒకేసారి ఎక్కువ కలర్ మిక్స్ చేసామనుకోండి క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది. అందుకని నేను క్రీమ్ విప్ చేసిన వెంటనే ఒక బౌల్లో కొంచెం క్రీమ్ తీసుకొని ఒక ఫ్యూ డ్రాప్స్, ఒక 5-6 drops first blue colour add చేసి కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఒక ఫ్యూ డ్రాప్స్ యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా చేయడం వలన మనకు కావాల్సిన డార్క్ కలరు వస్తుంది, అలాగే క్రీమ్ మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే కొంచెం డార్క్ కలర్స్ ట్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఒకసారి టేస్ట్ చేయాలండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కడవ అయ్యే ఛాన్స్, అదే చేదు అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. పింక్ కలర్, రెడ్ కలర్ ఇలాంటివి యూస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ యూస్ చేస్తే ఎక్కువ క్వాంటిటీలో క్రీమ్ అనేది చేదు తగులుతుంది. అందుకని మనం కొంచెం డార్క్ కలర్స్ అవాయిడ్ చేయడమే బెటర్. తర్వాత కేక్ని సెట్ చేశాక ఇలాగా నేను కేక్ మధ్యలో మిడిల్ చూసుకుంటున్నాను అనమాట, పార్టీషన్ చూసుకుంటున్నాను. అందుకని ఫస్ట్ అయితే ప్లస్ నిషాన్ వేసుకొని ఆ తర్వాత అటు ఇటు ఈవెన్గా అనమాట, ఇటు ఎంత అయితే కట్ చేస్తున్నామో సేమ్ అటువైపు కూడా అంతే కట్ చేసేటట్టు ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది అనమాట ఫస్ట్. అదే కాకుండా ఒకేసారి కట్ చేసామనుకోండి ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అలా అయ్యే ఛాన్స్ లేకుండా ముందుగానే కొంచెం ఇలా లైన్స్లా పెట్టుకున్నాం అనుకోండి మనకి తెలుస్తుంది. ఎటన్నా కొంచెం ఎక్కువ తక్కువైనా మనం ముందుగానే అడ్జస్ట్ చేసుకొని ఆ తర్వాత కట్ చేసుకుంటే బెటర్ అనమాట. తర్వాత ఆ లేయర్ని మనం ఏదైతే కట్ చేసామో సేమ్ అది తీసుకొచ్చి ఇలా పైన పెట్టుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో సెట్ చేసాం కదా చూడండి, మన క్రీమ్ లేయర్ కానీ స్పాంజ్ లేయర్ కానీ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలాగా మనం సెట్ అవ్వాలన్నమాట మనం కేక్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు. అదే క్రీమ్ సెట్ అవ్వకపోతే మనం కట్ చేసేటప్పుడే కదిలిపోతుంది, క్రీమ్ ఒక పక్కకి అలాగే కేక్ స్పాంజ్ ఒక పక్కకి అలా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని టైం ఉంటే 1 అవర్ సెట్ చేసుకుంటే, టైం లేకపోతే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టి కేక్ని ఇలాగ సెట్ చేయాలి. తర్వాత మనమైతే ఇక్కడ హ్యాండ్స్ యూస్ చేసి వాటిని సెట్ చేయాలండి. మనం వర్క్ చేస్తున్నామంటేనే హ్యాండ్స్ని అయితే క్లీన్గా ఉంచుకుంటాం కదా. తర్వాత మనకు నచ్చినట్టుగా ముందు వెనక కట్ చేసుకుంటే సరిపోద్ది. అంటే ముందు కొంచెం ఎక్కువ కట్ చేయాలి, వెనక కొంచెం తక్కువ కట్ చేసుకొని మనం కార్ షేప్ ఇచ్చుకోవాలన్నమాట. ఎలా అయితే మనకు నచ్చినట్టుగా మనకు కుదిరినట్టుగా కార్ షేప్ అయితే వచ్చేలా కట్ చేసుకోవాలి. నేనైతే ముందు ఎక్కువ కట్ చేయాలి కదా, నాకు కన్ఫ్యూజన్ వచ్చింది కార్కి ముందు ఎక్కువ ఉంటుందా వెనక ఎక్కువ ఉంటుందా అనేసి. సరే ఎల్లో కలర్ అయితే కట్ చేసేసాను. తర్వాత మనం కట్ చేసాక అదంతా కనిపిస్తుంది కాబట్టి ఆ క్రమ్స్ అనేవి రాకుండా ఒకసారి క్రమ్ కోటింగ్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు మనం పైన బ్లూ కలర్ యూస్ చేయాలనుకున్నాం కదా, అదేదో బ్లూ కలర్ క్రీమ్తో క్రమ్ కోటింగ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా మనం తర్వాత కార్ని ఫిల్ చేసేటప్పుడు మధ్యలో గ్యాప్ ఉన్నా కూడా పెద్దగా కనిపించదు అనమాట, అదే బ్లూ కలర్తో ఫిల్ చేస్తాం కాబట్టి. అదే వైట్ కలర్తో క్రమ్ కోటింగ్ చేసామనుకోండి, మధ్య మధ్యలో ఎక్కడైనా మనం సరిగా పెట్టకపోతే గ్యాప్ వచ్చింది అనుకోండి, ఆ మధ్యలో వైట్ అనేది కనిపిస్తుంటుంది. అందుకని నేను బ్లూ కలర్తోనే మొత్తం ఇలాగా కార్నంతా క్రమ్ కోటింగ్ చేసేసుకున్నాను. మనకైతే ఈ క్రమ్ కోటింగ్లోనే కార్ షేప్ అనేది వచ్చేయాలి. ఆ తర్వాత మనకి ఫ్రంట్ విండోస్, బ్యాక్ విండో, అలాగే సైడ్ విండో, హెడ్ లైట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని ఫస్ట్ ఇలా టూత్ పిక్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఇవన్నీ మన ఇష్టం అండి, ఇలానే పర్టికులర్గా ఇలానే డ్రా చేయాలి అలా ఏమీ ఉండదు. మనకి ఎలా నచ్చితే అలా డ్రా చేసుకోవచ్చు, జస్ట్ కార్ లాగా అనిపిస్తే చాలన్నమాట. నేను అలాగే ఒక టూత్ పిక్ తీసుకొని front windows, back windows, side windows, అలాగే హెడ్ లైట్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం అయితే మార్కింగ్ చేయడానికి ఒక నోజల్ని యూజ్ చేశాను. ఇలాగ ముందుగానే మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి టూత్ పిక్తో, మనకి ఎక్కడ వరకు బ్లూ కలర్ యాడ్ చేయాలి, తర్వాత మనం ఇంకా దాని కాంట్రాస్ట్గా విండోస్ అవన్నీ వెల్వెట్ అదే కనిపించడానికి ఇంకొక కలర్ ఏది యాడ్ చేసుకోవాలనేది మనకి ఎక్కడ వరకు ఏ కలర్ అనేది ఎండ్ చేయాలనేది మనకు అర్థమవుతుంది అనమాట. అదే డ్రా చేయకుండా ఒకేసారి పరిధానం చూపించామనుకోండి కొంచెం అటు ఇటు మిస్టేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్గా డ్రా చేసుకుంటే ఇక్కడ వరకు మనం బ్లూ కలర్ వేసుకోవాలి, తర్వాత ఇంకో కలర్ ఏదైనా విండోస్కి యాడ్ చేయాలనుకున్నాం. నేను ఇప్పుడైతే వైట్ యాడ్ చేశాను. వైట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడికి ఎండ్ అవ్వాలనేది ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట. దాన్ని బట్టి తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా మార్కింగ్ చేసుకున్నాక నేను గనాష్ తీసుకొని మళ్ళీ ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ ఒక లైన్ లాగా డ్రా చేసుకుంటున్నాను. ఇదైతే స్కిప్ చేసేయాలనుకుంటే చేసేయచ్చండి, మనకి లేదు ఇంకా అక్కడ పార్టీషన్ లాగా కనిపించాలి అని అనుకుంటే డ్రా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా మన ఇష్టం. నేను అలా పార్టీషన్ లాగా కనిపించాలనుకున్నాను కాబట్టి నా దగ్గర గనాష్ ఉంటే దాంతో ఇలా ప్రిపేర్ చేస్తాను, అదే లైన్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను నేను ఇలా. కానీ ఇలా లైన్స్ లాగా డ్రా చేసుకున్నప్పుడు గనాష్ కొంచెం థిక్గా ఉండాలి, నా దగ్గర కొంచెం పలచగా ఉంది. తర్వాత నేనేం చేశానంటే ఒక పైపింగ్ బ్యాగ్ తీసుకొని దాంట్లో స్టార్ నోజులు యాడ్ చేసేసి ఇలాగా చిన్న చిన్నగా పెడుతున్నాను అనమాట. ఫస్ట్ అంతా మొత్తం ఒక కార్ షేప్ వచ్చేలాగా ఏవైతే ఎడ్జెస్ ఉంటాయి కదా ఆ ఎడ్జెస్ పార్ట్లో పెడుతున్నాను. ఇలా పెట్టినప్పుడు మనకి నోజులు అనేది ఒక 2-3 టైమ్స్ పెట్టాక క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే దానిలోంచి డిజైన్ అనేది సరిగా రాదు. ఇలాగ మనం డాట్స్ లాగా, ఫ్లవర్స్ లాగా కానీ స్టార్స్ లాగా కానీ పెట్టేస్తున్నాం, మనకి చాలా ఈజీగా ఉంది అని అనిపిస్తుంది కదా చూడడానికి. కానీ చెయ్యి అయితే చాలా నొప్పి పుట్టుద్దండి, ఎందుకంటే ఒకేసారి అంత కలర్ని పెద్ద పైపింగ్ బ్యాగ్లు వేసుకొని ప్రెస్ చేయడం, అన్నీ ఈవెన్గా రావడానికి ట్రై చేయాలంటే ఒకే రకంగా ప్రెషర్ ఇవ్వాలి. పైగా నడుము మాత్రం ఒక రేంజ్లో నొప్పి వచ్చింది, ఎందుకంటే ఒకే పోస్చర్లో ఉండాల్సి వస్తుంది, ఇలా వంగి మనం వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. కనిపించేంత ఈజీగా ఏమి ఉండదు. దగ్గర దగ్గరగా మనకి వర్క్ అంతా అవ్వడానికి ఇలాగ కార్కి మనం ఫస్ట్ ఇప్పుడు బ్లూ కలర్తో ఫిల్ చేస్తున్నాం, తర్వాత వేరే కలర్స్తో ఫిల్ చేస్తాం, మళ్ళీ అవుట్లైన్ వేస్తాం. ఇలా చేయడానికి దగ్గర దగ్గరగా ఒక 1 hour 1 hour 20 minutes అలా పట్టుద్ది, పెద్దది కాబట్టి. ఆ టైం వర్క్ చేస్తాం కాబట్టి ఇలా వంగి నడుము మాత్రం విపరీతంగా నొప్పి వస్తుంది.
అలాగే పైన చేయి కూడా. నాకు ఆ రోజు అంతా ఏంటంటే బాబుకి హెల్త్ బాగాలేదు కదా, వాడిని పడుకోపెట్టేసి వచ్చి నేను ఈ వర్క్ చేస్తున్నా. వాడేం మధ్య మధ్యలో లేచి ఏడుస్తూ ఉన్నాడు, మళ్ళీ వర్క్ ఆపడం, మళ్ళీ వెళ్ళి వాడిని కాసేపు అలా బుజ్జగిచ్చి రావడం, మళ్ళీ రావడం, మళ్ళీ అలా బుజ్జగిచ్చి రావడం. నేను వాడిని పడుకోబెట్టడానికి వెళ్ళినప్పుడు ఈ క్రీమ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టగానే అదేమవుతుంది, హార్డ్ అవుతుంది. మనం పెట్టేటప్పుడు అది ఎలా వస్తుంది అంటే సాఫ్ట్గా రాదనమాట, కొంచెం క్రీమ్ విరిగినట్టు వస్తుంది. ఇలాగ నేను బ్లూ కలర్తో మొత్తం ఫిల్ చేసేసుకున్నాను కార్ అంతా. తర్వాత ఆ గ్లాసెస్ లాగా ఎక్కడైతే మనం విండోస్ అవన్నీ చేసుకున్నాం కదా, అక్కడైతే వైట్ కలర్ ఫిల్ చేద్దాం అనుకున్నా. నేను ఈ హడావిడిలో ఏం చేసేది తెలుసా, నోజులు ఉల్టా పెట్టేశాను. మళ్ళీ దాన్ని ఆ పైపింగ్ బ్యాగ్ తీసి మళ్ళీ వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేంత ఓపిక లేక ఎల్లో కలర్ చేసేసి దాన్ని మళ్ళీ నార్మల్ చేసేసాను. తర్వాత మనం ఏదైతే విండో పార్ట్ అనేసి వదిలేసుకున్నామో ముందు వెనక అంతా, అక్కడ ఇలాగే వైట్ కలర్ డాట్స్లా పెట్టేసుకుంటున్నాను. ఈ వర్క్ చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఆర్డర్ ప్రకారం పెట్టుకుంటూ రావాలి. అక్కడొకటి అక్కడొకటి పెట్టామనుకోండి చూడడానికి క్లమ్జీగా కనిపిస్తుంది, తర్వాత మధ్య మధ్యలో గ్యాప్స్ ఎక్కువ వచ్చేస్తాయి. అందుకోసమని ఫస్ట్ ఒక లైన్ ఒక లైన్ అలా వేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడన్నా ఒకటి చోట అరా గ్యాప్ కనిపించింది అనుకోండి అక్కడ ఫిల్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఫస్ట్ నుంచి అక్కడొకటి అక్కడొకటి పెట్టామనుకోండి గ్యాప్ చాలా ఎక్కువ వస్తుంది. అలా కాకుండా ఇలాగ లైన్స్ వైజ్గా పెట్టుకుంటూ వస్తే ఈజీగా ఉంటుంది మనకి ఇలా చేయడానికి. నేను ఆ రోజైతే ట్రైపాడ్ కూడా సెట్ చేసింది లేదు ఎక్కువ. మామూలుగా ఈ కేక్ అంతా నాకు ప్రిపేర్ చేయడానికి, అంటే డిజైన్ ప్రిపేర్ చేయడానికి దగ్గర దగ్గర 1.5 అవర్ పట్టింది. 1.5 అవర్లో ఒక 1 అవర్ పైనే నాకు పాపే వీడియో తీసిందండి. ఒక్కొక్క 10-20 మినిట్స్ వరకే నేను ట్రైపాడ్ పెట్టి సెట్ చేసింది. ఎందుకంటే అటు ఇటు తిరుగుతున్నాం కదా, ప్లేస్ లేక ట్రైపాడ్ ఒక యాంగిల్లో పెట్టడానికి కుదరక పాపం ఆ రోజు అంతా నాకు పాపే వీడియో తీసింది. చాలా హెల్ప్ చేస్తుంది నాకైతే పాప. బేకింగ్ మెటీరియల్ అవి అలా పెట్టుకోవడానికి నేను ఇక్కడ కార్టూన్స్లోనే పెట్టుకుంటున్నా స్పేస్ లేక. ఏమన్నా ఏవేవి మెటీరియల్ కావాలో అవన్నీ నాకు తీసి టేబుల్ మీద పెడుతుంది. తర్వాత అవన్నీ అయిపోయాక, వర్క్ అయిపోయాక తనకు సాధ్యమైనంత వరకు ఇలా సర్ది పెట్టేస్తుంది. నాకైతే చాలా హెల్ప్ చేస్తుంది. చాలా వరకు నా వీడియోస్ పాప తీస్తుంది అనమాట. ఇక్కడ నేను వీల్స్ లాగా అయితే ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, మధ్యలో క్రీమ్ తీసేసి ఫస్ట్ మనం వీల్ లాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడైతే ఈ బిస్కెట్ని పెట్టాను. కొంచెం కొంచెం స్పేస్ వచ్చింది, అది ముందుగా మనం బిస్కెట్ పెట్టి చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాల్సింది. నేను అలా కాకుండా ఫస్ట్ మార్కింగ్ చేసుకొని దాని తగ్గట్టుగా డిజైన్ వేసుకున్నాను కదా. మళ్ళీ ఇప్పుడు ఆ పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ ఫిల్ చేసి ఇంకెంత ఎవరు చేస్తారు లేక కొంచెం చిన్న చిన్న గ్యాప్ వచ్చింది వీల్స్ దగ్గర, చూసారు కదా, అందుకనేసి నేను అలా ఉంచేసాను. తర్వాత హెడ్ లైట్స్ దగ్గర కూడా నేను ఫస్ట్ ఎల్లో కలర్ కానీ రెడ్ కలర్ కానీ క్రీమ్ యాడ్ చేసి పెడదాం అనుకున్నాను. మళ్ళీ ఇంకా మిక్స్ చేసేంత ఓపిక లేక ఆ వైట్ కలర్ దాంతోనే హెడ్ లైట్ లాగా పెట్టేసి ముందు గనాష్ ఉంది కదా, ఆ గనాష్తో ఇలా బార్డర్ లాగా అయితే డ్రా చేస్తున్నాను. పాప అయితే జాగ్రత్తగా డ్రా చేయమ్మా మళ్ళీ మెస్సీ అయిపోయిద్ది అని అన్నది.
అది ఫ్రంట్ కదా.
బుజ్జి ఐస్ కూడా పెట్టా.
స్మైలీ కూడా పెట్టు, స్మైలీ కూడా పెట్టు.
ఓకే, క్యూట్ ఉంది కదా,
అవును.
క్యూట్ ఉంది కదా అది. ఎక్కువ ఇలా ఒక్కొక్కసారి పిల్లల ఐడియాస్ కూడా భలే అనిపిస్తాయి కదా. ఎంత క్యూట్ ఉందో. పాప చెప్పింది కదా స్మైలీ పెట్టు అనేసి, నేను ఐస్ పెట్టాక స్మైలీ పెట్టగానే అదొక క్యూట్నెస్ యాడ్ అయింది. అది బాబుకు భలే నచ్చిందండి. వాడు ఆ కేక్ చూడగానే మీరు గమనించుంటే స్టార్టింగ్లో పెట్టాను కదా క్లిప్పింగ్, ఆ స్మైలీ చూసి వాడు కూడా ఫేస్ అలానే పెడుతున్నాడు. తర్వాత మిగిలిన వైట్ క్రీమ్లో కొంచెం చుట్టూ కొంచెం గ్రాస్ ఎఫెక్ట్ ఇద్దామనేసి అలాగే దాంట్లో కొంచెం గ్రీన్ కలర్ అలాగే ఎల్లో జెల్ కలర్ అయితే యాడ్ చేశాను. నా దగ్గర గ్రాస్ నోజులు ఉంది కానీ దాని టిప్స్ అనేవి కరెక్ట్గా లేదనమాట. ఇంక నేను వేరే నోజులు అయితే కొనలేదు, ఇంకా దాంతోనే ఎల్లో కలర్ అయితే నేను అక్కడ గ్రాస్ ఎఫెక్ట్ ఇద్దామని అట్లాగా చేస్తున్నాను. మిగతా నోజుల్స్ కంటే ఇవి కొంచెం గ్రాస్ నోజులు అనేది కొంచెం యూస్ చేయడం అనేది ప్రాక్టీస్ చేయాలన్నమాట. జస్ట్ మనం ఇలా ప్రెజర్ ఇచ్చి పైకి ఇలా పైకి మన వైపు లాక్కున్నట్లు అయితే అలా గ్రాస్ లాగా వస్తుంది. జస్ట్ మనం ప్రెజర్ ఇచ్చి అలా పట్టుకున్నాం అనుకోండి ముద్దలాగా పడిపోయింది అనమాట. దీన్ని ప్రతిసారి 1-2 సార్లు యూస్ చేసిన వెంటనే మళ్ళీ క్లాత్తో తుడుచుకుంటూ ఉండాలి, అప్పుడే దానిలో నుంచి డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకా కేక్ బోర్డులో ఎక్కడైతే ఖాళీగా ఉంది స్పేస్ కనిపిస్తుంది అక్కడంతా ఇలాగా గ్రాస్ నోజిల్తో నేను గ్రాస్ లాగా అయితే వేసుకున్నాను. మనం నోజిల్స్ తీసుకునేటప్పుడు కూడా నూర్ కంపెనీవి తీసుకుంటే బెటర్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. రస్ట్ కూడా పట్టదు. నార్మల్గా స్టీల్వి దొరుకుతుంటాయి అన్నీ, మనం నూరులో ఏవైతే నోజిల్స్ దొరుకుతుంటాయి అలాగా స్టీల్ వాటిలో కూడా దొరుకుతుంటాయి, కానీ వాటిలోంచి డిజైన్ సరిగా రాదు, అలాగే త్వరగా తుప్పు పడతాయి అన్నమాట. అందుకని కొనేదేదో కొంటూ ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటే చక్కగా నూరు నోజులు అయితే వస్తుంది. నాది గ్రాస్ది నార్మల్ అనమాట, ఇలా నూరుది కాదు, అందుకని సరిగా రావట్లేదు దాంట్లో నుంచి డిజైన్. అలాగే నేను N13 nozzle తీసుకొని ఇలా చిన్న చిన్నగా వైట్ ఫ్లవర్స్లా పెట్టుకొని దాని మీద మల్టీ కలర్ స్ప్రింక్లర్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ కేక్ అయితే బాబుకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. మీరు కూడా మీ పిల్లల బర్త్డేకి ఇలాగా వాళ్ళకి నచ్చినట్టు థీమ్లో చేసి పెట్టారనుకోండి, వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ సపరేట్గా మనం వాళ్ళ కోసం గిఫ్ట్ కొనాల్సిన అవసరం లేదు. ఎంతమంది చెప్పుకుంటారో మా మమ్మీ car cake చేసింది, అలా చేసింది, ఇలా చేసింది, నాకు నచ్చిన కలర్లో చేసింది అనేసి. అలాగే కొంతమందికి కార్టూన్స్ అంటే ఇష్టం ఉంటాయి కదా, ఇప్పుడు అన్నిటికి సంబంధించిన టాపర్స్ వస్తున్నాయి. మనం నార్మల్ రౌండ్ కేకో స్క్వేర్ కేకో చేసి ఆ థీమ్కి తగ్గట్టుగా మనం టాపర్స్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మంచి థీమ్ కేక్ అయిపోతుంది. అదే కేక్ని మనం బేకరీలో కొనాలంటే వేలు పెట్టాల్సి వస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.